అందరికీ నమస్కారం. నా పేరు షఫీ మేడం. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కంప్లీట్ అయిపోయి స్కూల్స్కి వెళ్తున్నారు పిల్లలు. ప్రైవేట్ స్కూల్స్లలో ఒక పెద్ద ఫ్రాడ్ అనేది జరుగుతున్నది. అది మీరు గమ గమనించలేకపోతున్నారు. ఏందనేది, ప్రతి స్కూల్లో స్కూల్లో కానీ బుక్కులు వాళ్ళ స్కూల్లోనే కొనాలి, డ్రెస్ వాళ్ళ స్కూల్లో కొనాలి, షూ వాళ్ళ సాక్స్ కొనాలి. ప్రతి ఒక్క ఐటమ్ వాళ్ళ దగ్గరనే కొంటేనే వాళ్ళు చదివిస్తాము, బయట నుంచి మేము ఎలా చేయమని గట్టిగా చెప్తున్నారు. వెళ్ళి మేము ప్ర- ఎందుకు అట్లా కొనాలి? బయట మీ పోర్షన్ అంటే మీరు పోర్షన్ తీసుకోండి. మామూలుగా రఫ్ నోట్స్ అయితే, రాసే నోట్స్ అయితే మామూలుగా ఎక్కడైనా దొరుకుతాయి కదా, కొంటే లేదు మా దగ్గరనే కొనాలి అని మమ్మల్ని ఒత్తిడి పెడుతున్నారు. ఎగ్జాంపుల్గా చూడండి, పొద్దున మాంజరా ప్రైమరీ స్కూల్ డిఎన్ కాలనీ అని వెళ్ళాను. అక్కడ వెళ్తే ఇది నేను బయట నుంచి స్టేషనరీ నుంచి బుక్ తీసుకున్నాను, ట్వంటీ టూ రూపీస్కి పడేది, only just twenty two rupees. Same book Manjara స్కూల్ది forty five rupees, forty five rupees rupees. ఇది Manjara school book fifty two rupees అంట. ఇది వాళ్ళది బుక్ ఒక్కటి వాళ్ళ పేరేసుకొని. ఇది బయట ట్వంటీ ఫైవ్ రూపీస్ స్టేషనరీలో. సేమ్ బుక్ పేరు చేంజ్ చేసి పబ్లిక్ని బొల్తా కొట్టిస్తున్నారు.